హాయ్, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. సీనన్న ఏంది మరి ఒక గోడ ఒక చెట్టును చూపిస్తున్నంటే రైట్, మరి మీకైతే టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ మార్గం వచ్చేసి మరి రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం జల్పల్లి మున్సిపాలిటీలోని మరి కొత్తపేట విలేజ్ అన్నమాట. ఇక్కడ చూసినట్టయితే మరి ఏండ్ల సంధి మరి అభివృద్ధికి నోచుకోని పరిస్థితి. సో అందులో భాగంగా మరి జల్పల్లి మున్సిపాలిటీకి సంబంధించి మరి కొత్తపేట గ్రామంలో ఫోర్త్ వార్డ్ అనమాట. ఫోర్త్ వార్డులో సో డెవలప్మెంట్లో భాగంగా 2 lakhs rupees తోటి మరి ఇక్కడ డెవలప్మెంట్ అంటే దేవాలయాన్ని చుట్టుముట్టు ప్రహారీ గోడ నిర్మించడానికి మరి ఇక్కడ నిధులు కేటాయించడం జరిగింది. మళ్ళీ అభివృద్ధిలో భాగంగా మీరు చూడొచ్చు, ఈ యొక్క మరి గోడని నిర్మించినటువంటి కాంట్రాక్టర్ చూడండి ఏ విధంగా నిర్మించాడో, ఎలాంటి క్వాలిటీ లేకుండా మరి ఉసుక కూడా వాడకుండా టోటల్లీ మరి ఇదేమంటారు డస్ట్ అన్నమాట. డస్ట్ తోటి ఈ విధంగా వర్క్ చేసిండు. మరి జల్పల్లికి సంబంధించి కమిషనర్ కావచ్చు, డిఈ కావచ్చు, ఏఈ కావచ్చు, మరి ఈ విధంగా డస్ట్తో మరి వర్క్ చేస్తుంటే ఇక్కడికి వచ్చి ఎందుకు చెక్ చేయడం లేదు? మరి ఏదైతే అభివృద్ధిలో భాగంగా మరి ఇక్కడ ఏర్పాటు చేయాల్సినటువంటి గేటు క్వాలిటీ లేదు, క్వాంటిటీ లేదు, చూడొచ్చు. మరి గేట్ని పెట్టి ఒక 1 మంత్ కూడా అయ్యిందో లేదో ఈ విధంగా పరిస్థితి. సో ఇది చూడండి, ఈ విధంగా మరి డెవలప్మెంట్ వర్క్ చేసే మరి లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. సో చూడొచ్చు వర్క్ స్టైల్ ఏ విధంగా ఉందో, ఎలాంటి క్వాలిటీ లేదు. మరి దీన్ని క్వాలిటీ వర్క్ చేయకుండా మరి ఎలాంటి బెస్ట్ వర్క్ చేయకుండా డైరెక్ట్ నామమాత్రపు గోడ కట్టేసి పెయింట్ వేయడం జరిగింది. సో ఇది పరిస్థితి. సో మరి మనతో పాటు వారి ఆవేదన వ్యక్తం చేయడానికి మరి ఇక్కడ జరిగినటువంటి అన్యాయంపై మాట్లాడడానికి ఒక యువకుడు ఉన్నారు. మరి వంటలు అడుగుతూ, బ్రదర్ నమస్తే, మీ పేరు?
నా పేరు సుధాకర్.
సుధాకర్, చెప్పండి మరి ఇంతకు ఏం జరిగింది, ఏమైంది, మరి ఎన్ని లక్షల రూపాయలతోటి వర్క్ స్టార్ట్ చేసిర్రు?
2 లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. దానికైనా వర్క్ స్టార్ట్ చేసి ఫిబ్రవరి 22కు స్టార్ట్ చేసిండు. అప్పటి నుంచి ఎప్పుడు చూసినా వస్తున్నా అంటాడు, కొంచెం వర్క్ చేస్తాడు, సగంలో మధ్యలో ఆపుతాడు, వెళ్ళిపోతాడు. మళ్ళీ ఫోన్ చేయంగా ఫోన్ చేయంగా అప్పటి కూడా రాడు. మళ్ళీ నేను డీకి, ఏఈకి, తర్వాత కమిషనర్ గారు కూడా కంప్లైంట్ ఇచ్చినాక కూడా వారం రోజుల్లో చేస్తామని చెప్పారు.
అయితే ఏ కాంట్రాక్ట్ ఇచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్, ఏఈడి వచ్చి చెక్ చేసి వర్క్ అయిన తర్వాతనే బెటర్ ఆఫ్ ఉంటేనే బిల్స్ ఇస్తారు. మళ్ళీ ఈ వర్క్ని ఒక్కసారైనా ఇక్కడికి వచ్చి చూసిరా, చూడలేదా?
ఒక ఆమె ఏఈ వచ్చింది, వచ్చి చెక్ చేసి వెళ్ళింది, వర్క్ ఆపిచ్చింది. తర్వాత నేను అతను చెప్పిన, మేడం ఆపమన్నదంటే ఆయన మేడం మాట కూడా వినకుండా కూడా వర్క్ అట్లనే కంటిన్యూ చేసిండు. తర్వాత నేను మళ్ళీ మళ్ళీ కూడా ఆమె కంప్లైంట్ చేస్తే ఇక ఆమె అప్పటి నుంచి మేడం పట్టించుకోలేదు. అప్పటి నుంచి మళ్ళీ నేను 2 టైమ్స్ కంప్లైంట్
మీ స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్కి ఏమన్నా మీరు కంప్లైంట్ ఇచ్చారా, కౌన్సిలర్కి?
ఆయనకు నేను రెగ్యులర్గా కాల్ చేస్తూనే ఉన్నా. వారం 10 రోజుల నుంచి కాల్ చేస్తున్నా, వస్తున్నా వస్తుంది మేడం, వస్తుంది మేడం, వస్తుంది అంటారు. ఇప్పటివరకు అయితే మేడం రాలేదు.
సో మరి మీ కొత్తపేటకి సంబంధించి మరి అభివృద్ధి పనులు ఏ విధంగా సాగుతున్నాయి? మీ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే మీకు సపోర్ట్ చేస్తుందా లేదా?
స్థానికంగా ఎమ్మెల్యే సపోర్ట్ చేసినా కానీ ఇక్కడ ఉన్న లోకల్ లీడర్స్ ఏం చేయలేకపోతున్నారు. ఎన్నిసార్లు ఎంత కంప్లైంట్ చేసినా కానీ ఎవరు ఏం పట్టించుకోరు. చెప్పినంత మాత్రాన ఇప్పుడే చేపిస్తున్నా, రేపు చేపిస్తున్నా అంటారు, తర్వాత ఎవరు రానేరా.
మరి ఎలక్షన్స్ టైంలో ప్రతి ఒక్క నాయకుడు అందరు కలిసి వస్తుంటారు కదా, మరి ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి, గెలిచిన తర్వాత రీటైమ్ అంటే మీకున్న పరిస్థితులు ప్రాబ్లమ్స్ని చెక్ చేయడానికి ఇప్పటి వరకు మరి మీ ఎమ్మెల్యే కానీ స్థానికంగా ఉన్న నాయకులు ఏమైనా విజిట్ చేస్తారా అప్పుడు ఇప్పుడు?
ఇప్పటివరకు అయితే ఎవరు రాలేదు ఇటు సైడు. ఎన్నిసార్లు కూడా కంప్లైంట్ ఇచ్చాము, చాలాసార్లు ఇచ్చాము, కానీ ఎవరు రాలేదు ఇప్పటివరకు, ఎవరు రాలేదు.
ఎవరు రాలేదు. సో రైట్ అండి, మరి ఇది పరిస్థితి. ఎలక్షన్ టైంలో అయితే ప్రతి ఒక్క నాయకులు మరి గ్రామానికి వచ్చేసి ర్యాలీస్ తీస్తారు, అవన్నీ తీస్తూ మాకే ఓట్లేయండి అని అంటారు. మరి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎవ్వరు కూడా ఇటు మైపు మళ్ళీ చూడరు. మరి ఏదైతే 2 లక్షల రూపాయలతోటి అభివృద్ధి పనుల్లో భాగంగా నిర్మించినటువంటి ఈ యొక్క వర్క్లో నాణ్యత ఎలాంటిది లేదు. సో చూడొచ్చు, వర్క్ అయితే టోటల్లీ వరస్ట్ వర్క్ ఉంది. సో ఈ విధంగా వర్క్ చేస్తే అసలు మళ్ళీ పేమెంట్ ఎట్లా ఇస్తున్నారో అర్థం కాని పరిస్థితి. మరి ఏది ఏమైనా కూడా మరి ఇలాంటి వర్క్ చేసినటువంటి కాంట్రాక్టర్పై తక్షణమే చర్య తీసుకొని మరి ఈ వర్క్ మళ్ళీ రీవర్క్ చేస్తారా, మరి కొత్త గేట్ ఎక్కిస్తారా, మరి దీనిపైన ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరు కూడా దీన్ని షేర్ చేసి ఇలాంటి దో నెంబర్ కాంట్రాక్ట్లకు ఇలాంటి వర్క్ ఇవ్వద్దు. అదేవిధంగా మరి ఎలాంటి వర్క్ ఇన్కంప్లీట్ కాకుండా, రెగ్యులర్ బెస్ట్ వర్క్ లేకుండా, మరి ఎలాంటి చెక్కింగ్స్ లేకుండా వాళ్ళకు పేమెంట్ ఇస్తున్న ఏఈ డిఈ పైన మరియు జల్పల్లి కమిషనర్ పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. సో గైస్ చూడొచ్చు, ఈ దేవాలయం వచ్చేసి అతి పురాతనమైన దేవాలయం. 1960లో ఏదైతే ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. మరి ఆఫ్టర్ రీసెంట్గా ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి యువత మరి దేవాలయాన్ని నిర్మించుకోవాలి, ప్రతి గ్రామంలో మనకు హనుమంతుడు ఉండాలని చెప్పేసి మరి యొక్క ఈ దేవాలయాన్ని రీకన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది. సో ఏది ఏమైనా మన దేవాలయాన్ని మనమే కాపాడుకుందాం, మన దేవాలయాన్ని మనమే కాపాడుకొని ప్రతి ఒక్కరూ డైలీ కాకుండా సరే వీక్లీ 2 టైమ్స్ అన్న దేవాలయానికి విచ్చేసి మరి మనం ఒక ప్రార్థన చేసుకున్నట్టయితే సూపర్ ఉంటుంది. ఏది ఏమైనా కూడా ఈ యొక్క వీడియో నచ్చినా తప్పకుండా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you for watching this video.